హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మన కియా క్యారెన్స్ వెహికల్ అయితే సర్వీస్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మన వెహికల్ వచ్చేసి 21,793 కిలోమీటర్స్ తిరిగింది. సెకండ్ సర్వీస్ అంటే సెకండ్ ఆయిల్ చేంజ్ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మన వెహికల్లో ప్రాబ్లం ఏంటిదని అంటే స్మోక్ అనేది, వైట్ స్మోక్ అనేది రావడం జరుగుతుంది. ప్రాబ్లం ఏంటిదని అని అడిగితే హీట్ ప్లగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అలాగే వస్తుంది సార్. ఇది ఏంటంటే ర్యాట్స్ వల్ల వైర్ కట్ ఏమన్నా అయితే మనకు అలాగే వస్తుంది సార్, పవర్ జనరేట్ కాకపోతే అని చెప్పారు. సో ఖచ్చితంగా మనము అది కూడా ప్రాబ్లం చెప్పడానికి కాల్ చేసి చెప్పాను. సో కియా క్యారెన్స్ మనది ట్రిప్ వచ్చేసి శబరిమల ట్రిప్పు. ఈసారి వెళ్తే థర్డ్ టైం వెళ్ళినట్టు. వెహికల్ తీసుకొని 2 ఇయర్స్ అయింది. ఇన్సూరెన్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది, రెన్యువల్ చేయించాను, సెకండ్ రెన్యువల్. సో మా జర్నీ హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోవాలి. సో కియా క్యారెన్స్ 7 సీటర్ అండి. సో దీంట్లో 6 మెంబర్స్ వెళ్తాము, లగేజ్ గిట్లా ఉంటుంది. నాన్ స్టాప్ మనకు వెహికల్ అయితే రన్నింగ్ అవుతూనే ఉంటుంది. సో శబరిమల మధ్యలో ఉన్న టెంపుల్స్ అన్నీ మనము కవర్ చేయడం జరుగుతూ ఉంటుంది. కియా క్యారెన్స్లో బెనిఫిట్ ఏంటిదనంటే మైలేజ్ పరంగా అయితే నెంబర్ 1 గుడ్ వెహికల్ అండి. సో నెక్స్ట్ మనకు ఫ్యామిలీకి కానివ్వండి, ఎక్కడికైనా టూర్ వెళ్ళినా కానివ్వండి, మనకు స్పేసెస్ అనేది చాలా బాగుంటుంది కియా క్యారెన్స్లో. కియా క్యారెన్స్ అనేది హై జనరేషన్ వెహికల్ అన్నట్టు, ఇంజన్ అనేది హై మోడల్. సో దీంట్లో బెనిఫిట్ ఏంటిదని అంటే మైలేజ్ కూడా మనకు చాలా బాగుంది. మినిమం 18 to 20 అలా ఇస్తుంది. హైవేలో వెళ్ళినప్పుడు ఇంకా హెవీగానే వస్తుంది. కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్ బయట ఇవ్వకుండా షోరూంలో ఇస్తే బెస్ట్. ఎందుకంటే బయట ఇస్తే వారంటీలు అన్నీ మనకు క్లెయిమ్ కావు ఇన్సూరెన్స్లో. కంపల్సరీ మీరు ఎప్పుడైనా సర్వీస్ చేసుకున్నప్పుడు షోరూంలోనే ఇవ్వండి ఖచ్చితంగా. ఎందుకంటే Kia Carens high generation vehicle, Kia and మనకు వచ్చేసి ఇక్కడ హ్యుండై ఇంజన్ కూడా సేమ్ టు సేమ్ అండి. సో మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతూ ఉంది కాబట్టి, మన తెలుగు రాష్ట్రాలలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. కియాలో కొన్ని కొన్ని వెహికల్స్కి మాత్రమే నెగిటివ్గా ఉంది. మ్యాక్సిమం నాకైతే పాజిటివే ఉంది వెహికల్ అయితే. నెగిటివ్ ఎందుకనంటే ఈవెన్ మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది ఏ వెహికల్ అయినా. మీరు గుర్తుపెట్టుకోండి, vehicle time to time service కానివ్వండి, టైం టు టైం మనకు మెయింటెనెన్స్ కానివ్వండి చేసామనుకోండి, వెహికల్ ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఖచ్చితంగా మీరు వెహికల్ అనేది నీట్గా క్లీన్గా మెయింటైన్ చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ అదేవిధంగా మీకు లైఫ్ కూడా బాగానే ఇస్తుంది వెహికల్, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. మీరు రఫ్గా యూజ్ చేస్తే వెహికల్ కూడా అలాగే వర్క్ అవుతూ ఉంటుంది, ప్రాబ్లమ్స్ కూడా అలాగే క్రియేట్ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే ఎదుటి వాళ్లకు ఇబ్బంది కలగకుండా డ్రైవ్ చేస్తే మన వెహికల్ సేఫ్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్ళినా అదర్ పర్సన్ కరెక్ట్గా వస్తాడా లేడా అనేది మనకు తెలియదు. సో that's why నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా రోడ్లో నిదానంగా చూసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.